పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.
పుస్తక సమీక్షలో చిలుక శతకం అనే శతకం మీద సమీక్ష చేస్తారు. ఈ శతకం తెలుగు కావ్యమథనం వ్యవస్థాపకులు గురువుగారు బ్రహ్మశ్రీ పూసపాటి కృష్ణ సూర్యకుమార్ గారు రచించారు. దీనిని మన బృంద సభ్యులు శ్రీ విద్యాసాగర్ గారు ఒక ఇరవై నిమిషాల పాటు దీని మీద ప్రసంగిస్తారు. ఈ పుస్తకం మీద సమీక్ష చేస్తారు. విద్యాసాగర్ గారికి ఆహ్వానం పలుకుతున్నాం. విద్యాసాగర్ గారు.
ధన్యవాదాలు సార్. గురువు గారికి పాదాభివందనాలు. సమూహ సభ్యులందరికీ మేలిసందే. ఈనాటి నా పుస్తక సమీక్ష కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. ఇది శ్రీ పూసపాటి కృష్ణ సూర్యకుమార్ గారు రచించినటువంటి చిలుక శతకము. వీరు దీన్ని సుమతి శతకానికి అనుకరణ లేదా పేరడిగా రాశారు. ఒక క్షణం, అందరికీ తెలుసు, బట్ మళ్ళీ ఒకసారి మనం చూపిస్తున్నాను మీకు. ఇది పుస్తకం. ఇక ఇది ఆ భావనాప్రియ ఆరవ వార్షికోత్సవ సందర్భంగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో జరిగిన కార్యశాల, విజయవాడలో జరిగిన కార్యశాలలో మన పుస్తకాలతో పాటుగా ఈ పుస్తకం కూడా ఆవిష్కరణ జరగడం జరిగింది. ఇది వాస్తవానికి శంకరాభరణం వారు ఆ భావనాప్రియ సంయుక్తంగా వచ్చినట్లుగా దీన్ని మనం చెప్పొచ్చు. ఇక కవి పూసపాటి వారి గురించి కొన్ని వివరాలు చూస్తే, వారు జయనామ సంవత్సరం మార్గశ మార్గశిర శుద్ధ చవితి నాడు జన్మించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు పదకొండో నెల ఇరవై తొమ్మిదో తారీఖున జన్మించారు. విద్యార్హతలు వారు బీకామ్ పీజీ డిప్లొమా చేశారు. డిప్లొమా ఇన్ మెటీరియల్స్ మేనేజ్మెంట్లో చేశారు. హిందూ కళాశాల, ఏసీ కళాశాల గుంటూరులో చదివారు విద్యాభ్యాసం.
ఆ వారి తల్లిదండ్రులు కీర్తిశేషులు పూసపాటి సత్యనారాయణ గారు, సుశీలాదేవి గారు. అలాగే వారి భార్య నాగమణి గారు, గృహిణి ఆమె. వారి గురువులు ధర్మవరపు శ్రీరామమూర్తి గారు, మిన్నగంటి గురునాథ శర్మ గారు. ఆ ప్రస్తుతం కంది శంకరయ్య గారిని మన గురువు గారు శ్రీమాన్ చక్రవర్తుల నల్లాన్ చక్రవర్తుల చక్రవర్తి గారు మన గురువు గారిని కూడా గురువుగా భావిస్తూ వారు చెప్పుకోవడం జరిగింది. ఇక వారి ఆ ప్రస్తుత వ్యాపకం అని చెప్పేసి జ్యోతిష్యము, పురోహితము, విద్యాబోధనగా చెప్పుకున్నారు. వారి ముద్రిత రచనలు గర్భ కవిత్వంలో సమస్యాపూరణలు, అక్షరాభిషేకము అనేటువంటి పుస్తకాలను ముద్రించడం జరిగింది. అముద్రితంగా ఆ గర్తపురి శతకము, ఓట్ల శతకము, జలతరంగిణి, చిత్రబంధ కవిత్వము మొదలైనవన్నీ ఉన్నాయి. వారి ఆశయంగా ఛందోబద్ధమైనటువంటి పద్యాలను ఛందోబద్ధమైనటువంటి పద్యాలను ఆసక్తులకు నేర్పి తెలుగు భాషకు సేవ చేయాలని చెప్పి వారు వారి ఆశయంగా చెప్పుకుంటున్నారు. ఇక ఈ పుస్తకాన్ని, ఈ చిలుక శతకాన్ని వారి అక్కగారు అయినటువంటి సోదరి అయినటువంటి శ్రీమతి కొమ్మూరు సుబ్బలక్ష్మి గారికి దీన్ని అంకితం చేయడం జరిగింది. ఆ వారి గురించి ఆయన రాసుకున్నారు. అలాగే ఈ శతక ముద్రణకు ఆర్థిక సహాయం చేసినటువంటి సోదరిమణులు శ్రీమతి చుండూరు రమాదేవి గారు, శ్రీమతి కొమ్మూరి సుబ్బలక్ష్మి గారు, శ్రీమతి ఉన్నవ మంజుల గారు, వీరందరూ కూడా పుస్తకానికి ఆర్థిక సహాయం చేశారని చెప్పి వారు పుస్తకంలో రాసుకోవడం జరిగింది. ఇక దీనికి ముందు మాట ఆ చిత్రకవితా సామ్రాట్ ఆ శ్రీ చింతా రామకృష్ణారావు గారు హైదరాబాద్ లో ఉంటారు, వారు ముందు మాట రాశారు. అలాగే ఆ మన గురువు గారు శ్రీమాన్ నల్లం చక్రవర్తుల చక్రవర్తి గారు రాశారు. అలాగే సమస్య పృచ్ఛక చక్రవర్తి ఆ పద్య శంకర శ్రీమాన్ కంది శంకరయ్య గారు కూడా దీని ముందు మాట రాయడం జరిగింది. ఇక వీరి ముందు మాటల్లో పూసపాటి వారు పుణ్యపేటి అని ఆ చింతా రామకృష్ణారావు గారు రాస్తూ ఆ వారు రాసినటువంటి కొన్ని పద్యాలను ప్రస్తావించి ఆ వారు చెప్పారు. అలాగే వారిని అభినందిస్తూ వారికి ఆ శుభాకాంక్షలు తెలుపుతూ కూడా ఆయన ఒక పద్యం రాశారు. ఇలాంటి ఒక పేరడీ పద్యం రాశారు. సర్నేము పూసపాటియే వార్నింగుల వర్డ్స్ ఫుల్లు వారి రచనలన్, వార్నింగుల వర్డ్స్ ఫుల్లు వారి రచనలన్, బర్నింగ్ ప్రాబ్లమ్స్ అన్నీయు మార్నింగ్ మరి ఈవినింగు బోల్ సక్తే హై. ఇంగ్లీష్లో పద్యం రాస్తూ, అంటే తెలుగులో ఇంగ్లీష్ పదాలు వాడుతూ హిందీ పదాన్ని కూడా వాడారు వాళ్ళు. బోల్ సక్తే హై చెప్పవచ్చును అసలు అలా అలా హిందీ వర్డ్ కూడా వాడారు. అలాగే ఆ గురువు గారు అభినందనలను తెలియజేస్తూ గురువుగారు కూడా ముందు మాటలు రాశారు చక్రవర్తి గురువు గారు. ఆ పూసపాటి వారు సీసాలు ఎక్కువగా రాస్తూ ఉండటం వల్ల ఆయన విట్టుబాబు గారు సరదాగా సీసపాటి సీసపాటి వారు అంటూ ఉంటాడు అని కూడా ప్రస్తావించారు. ఆ కృష్ణకుమార్ గారి చిలుక శతకాన్ని స్వాగతిస్తున్నాను. మా భావనాప్రియ సాహిత్య బృందం ఆరేళ్ల పండుగలో ఈ శతకం ఆవిష్కరణ కావడం ముదావహం. మరింత చిక్కగా చక్కగా పూసపాటి వారి నుండి కవిత్వం రావాలని ఆశిస్తున్నాను. వారికి అభినందనలు తెలియజేస్తున్నాను అంటూ గురువుగారు ముందు మాట్లాడడం జరిగింది. అలాగే శ్రీమాన్ కంది శంకరయ్య గారు కూడా పూసపాటి ఎంతపాటి అనేటువంటి పేరుతోటి ముందు మాట రాయడం జరిగింది. ఆ వారు రాస్తూ వారికి ఇప్పటికే కొన్ని గ్రంథాలను ప్రకటించారు. ఆ పరంపరలో ఇదొకటి. సుమతి శతకానికి అనుకరణ పేరడిగా వ్రాసినది ఈ చిలుక శతకం. దీనిని నేను డిటిపి చేసిన కారణంగా ఆమూలాగ్రం పఠించాను. ఈ పద్యాలలో వ్యంగ్యం ప్రధానంగా ఉంటుంది. ఇందలి పద్యాలలో వ్యంగ్యం ప్రధానంగా ఉంటుంది. సామాజిక అంశాలపై హాస్యస్ఫోరకంగా చమక్కులు విసురులతో ఒక్కో చోట తీవ్రంగా విమర్శిస్తూ కంద పద్యాలను కదం తొక్కించారు. పద్యాలన్నీ ధారశుద్ధితో సామాజిక ప్రయోజనాన్ని ఆశించే అంశాలతో విలసిల్లుతాయి అని చెప్పి ఆ కంది శంకరయ్య గారు వీరి శతకం గురించి చెప్పడం జరిగింది. అలాగే నా పలుకు అనేటువంటి పేరుతోటి పూసపాటి వారు రాశారు. ఈ మాట చెప్పాక వారి గురించి ఒక మాట చెప్తాను. ఆ బద్దెనాచార్యులు మహాకవి రాసిన అమూల్యమైన పద్యములను పేరడి పద్యములుగా మలచి చిలుక అను మకుటంతో ఈ శతకాన్ని రాశాను. దీనిలో కొన్ని దోషములు ఉండవచ్చు. పెద్దలు కవి పుంగవులు వాటిని వదిలివేసి ఈ చిరు ప్రయత్నమును మీ యొక్క శుభ ఆశీస్సులు అందజేయమని వేడుచు. వారు చాలా పెద్దవారు. వారిని మనకు మన సమూహంలో చాలా మంది గురువు గారుగా సంబోధిస్తూ గురువుగా చూస్తారు. చాలా మందికి ఆయన సాహిత్యం నేర్పుతారు, ఛందస్సు నేర్పుతున్నారు. ఆయన కూడా చాలా ఆ తనని తాను చెప్పుకుంటూ బయటికి చెప్పుకుంటూ దీంట్లో చిన్న చిన్న దోషాలు ఉండొచ్చు, వాటిని వదిలేసి పేరడి శతకంగా దీన్ని ఆస్వాదించండి అని చెప్పుకోవడం వారి వ్యక్తిత్వానికి వారి యొక్క నిరాడంబరతకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇది చాలా అరుదైన లక్షణం. చాలా తక్కువ మంది ఇలా నిగర్వంగా ఉంటారు. ఇది నాకు చాలా వారిలో బాగా నచ్చింది. ఇక వారు రాసిన తర్వాత దాంట్లో మొదటి పద్యంగా శ్రీ గూగులు దయచేతను బాగుగా జనులెల్ల నన్ను బళియను రీతిన్ జాగును జేయక వ్రాసెద వేగముగా పేరడీలు విడువక జిలక అనేటువంటి తమ మొదటి పద్యంతో ఈ శతకాన్ని ప్రారంభించారు. ఇక చాలా మొత్తం శతకం కాబట్టి చాలా మంచి మంచి పద్యాలు, చాలా పద్యాలు ఉన్నాయి. నేను కొన్ని ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. ఎప్పుడు నెన్నికలు ఎన నప్పుడు నేతలు అరుదెంచుదురది ఎట్లన్నన్, ఎప్పుడు ఎన్నికలు ఎన అప్పుడు నేతలు అరుదెంచుదురది ఎట్లన్నన్, పప్పన్నము పెట్టునప్పుడు కుప్పలుగా చేరు భిక్షకులెప్పుడు జిలుక. మనకు పద్యం చదువుతుంటేనే అర్థమవుతుంది ఎప్పుడు సంపద కలిగిన పద్యం, అది స్ఫురణ స్ఫురణకు వచ్చేస్తుంది. సో అలా అలాగే పనిచేయని చరవాణిని పనిచేయక తిరుగుచుండు భర్తను మాటలు విననట్టి సంతునెప్పుడు వ్యధను బొందక వదులు కొనుట ధర్మము చిలుక అని చెప్తారు. దీనికి పద్యాలు పదాలు చాలా సులభమైన పదాలు వాడడం వల్ల, కాస్త కాస్త ఇంగ్లీష్ పదాలు వాడడం వల్ల వివరణ అవసరం లేకుండా అర్థమైపోయేలాగా పద్యాలు ఉండడం జరిగింది. ఇవి ఆ విద్యుత్ తీగలు జారిన విద్యార్థి మదము బడిసిన వేశ్య గలసినన్ ఉద్యోగి లంచమడిగిన మద్యము ముట్టిన గలుగును మరణము చిలుక అని ఆయన చెప్తున్నారు. అలాగే అంటే ఎవరెవరు ఎలా ఉండాలి, జారిపోయిన తీగలు అది తగిలితే మరణం సంభవిస్తుంది, విద్యార్థి మదం బడిసిన ఆ ప్రమాదాల బారిన పడే అవకాశం ఉంది, వేశ్య కలిసినా సరే, ఉద్యోగి లంచం అడిగినా, మద్యం ముట్టినా సో మరణం తప్పదు అని చెప్పేసి వారు హెచ్చరిస్తూ రాశారు. అవడానికి ప్యారడీ పద్యాలైనా కూడా చాలా వరకు ఆ హాస్యస్ఫోరకంగా ఉంటూనే కొన్ని మంచి విషయాలు కూడా వారు చెప్పడం జరిగింది. తినువేళ హిడింబి వలెను, తినువేళ హిడింబి వలెను, పనిలో దాబేలు వలెను, బడక గృహమునన్ తన సెల్లును వీక్షించు వనితలు కొందరు గలరట వసుధను చిలుక. తినువేళ హిడింబి వలెను, పనిలో దాబేలు వలెను, బడక గృహమునన్ దను తన సెల్లు వీక్షించు వనితలు కొందరు గలరట వసుధను చిలుక. కొంతమంది స్త్రీలా ఉంటారు, స్త్రీలా ఉంటారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. డెబ్బై ఏడవ పద్యం చూడండి ఒకసారి. చలిలో ప్రేయసి బిగి కౌగిలి, మందును గ్రోలి తిను చికెను బిర్యానీ, తొలిరేయి భాషణమ్ములు వెల ఇంతని చెప్పరాదు వినుమా చిలుక. నేను ఆ రోజు సమీక్ష చేసినప్పుడు కూడా, పుస్తకావిష్కరణ సభలో సమీక్ష చేసినప్పుడు కూడా చెప్పాను. ఆ మరి వారి జీవన విధానానికి, చికెన్ బిర్యానీలకి, మందును గ్రోలడానికి మరి ఎక్కడ నాకైతే ఆ పొంతన తగలట్లేదు. బట్ చాలా చక్కగా హాస్యస్ఫూరకంగా రాశారు. అలాగే తొలిరేయి భాషణం కూడా వెల ఎంత అని చెప్పరాదు వినుమా చిలుక అంటూ ఆ సరదాగా రాయడం జరిగింది. అలాగే బలిసిన సింగము కన్నను తెలివగు కుందేలు గొప్ప తిరముగ జూడన్, విలువైన డెబిట్ కార్డును నిలిపెడు ఓటీపీ పగిది నిజముగ జిలుక. అంటే పలిసిన సింగము కన్నా తెలివగు కుందేలు గొప్ప అని చెప్తూ దాన్ని ఎలా పోలుస్తున్నారంటే విలువైన డెబిట్ కార్డుని నిలిపెడు ఓటీపీ లాగా, ఓటీపీ చిన్నది, డెబిట్ కార్డు పెద్దది, బట్ అంతా మనకు అకౌంట్లో ఉండే మనీ మొత్తాన్ని కూడా ఓటీపీ కాపాడినట్లుగా సింహం ముందు చిల కుందేలు అట్లా పోల్చడం జరిగింది. ఆ తర్వాత మనందరికీ తెలిసిన, చాలా ఎక్కువ మందికి తెలిసిన పద్యం ఇది. డబ్బులు వచ్చిన వచ్చును సబ్బుకు లాటరీ తగిలిన చందము ఓలెన్, డబ్బులు ఓయిన పోవును డబ్బున డబ్బున హ్యాకరు గొనెడు విధంబున చిలుక. సిరిత వచ్చిన వచ్చును సరళితముగా నారికేళము సలిలం భంగిన్, సిరిత పోయిన పోవును కరిమృంగిన వెలగ పండు కరణిన్ సుమతి. ఆ పద్యానికి డబ్బులు వచ్చిన వచ్చును సబ్బుకు లాటరి తగిలిన చందము ఓలెన్, డబ్బులు పోయిన పోవును డబ్బున హ్యాకరు గొనెడు విధంబున చిలుక.
అలాగే అడిగిన ముద్దులు బెట్టని గడుసరి గర్ల్ ఫ్రెండును బట్టి గడుపుట కంటే గుడిమెట్ల వద్ద భిక్షం బరుగుచు బ్రతకంగా వచ్చు ధరణిని చిలుక. ఆ సార్ పెద్దవారు, నేను ఏమనలేకపోతున్నా, బట్ అంత విరక్తి ఎందుకు కలిగిందో నాకైతే అర్థం కావట్లేదు. ఆ వర్కును బాగుగా చేసేడి ఆ పద్యాల నెంబర్ అడిగారు, నేను మళ్ళీ చెప్తూ మర్చిపోయాను. వరుసగా చదువుతూ వెళ్తున్నాను. ఇక నూట నాలుగు దగ్గర నుంచి వరుసగా చదువుతున్నాను. నూట ఐదు, నూట ఆరో పద్యం ఇప్పుడు చదువుతున్నాను. వర్కును బాగుగా చేసేడి క్లర్కును నదికారి మెచ్చక వెతల నిడు నా క్లర్కే లంచమిడగా నా వర్కరుకు ప్రమోషను నిడు వసుదను చిలుక. ఎంత వర్క్ చేసినా గుర్తించరట, కానీ లంచం ఇస్తే మాత్రం ప్రమోషన్ ఇస్తారట. మెయిలుకు తగిలెడు లాటరీ బెయిలున్ బొంది తిరుగాడు ఫ్రెండున్ ఫేస్బుక్ ప్రియురాలును ఫ్రీ ఆఫర్స్ నయముగ నమ్ముగ వలదు జనపదుడు జిలుక. మెయిలుకు తగిలెడు లాటరీ బెయిలున్ బొంది తిరుగాడు ఫ్రెండున్ ఫేస్బుక్ ప్రియురాలును ఫ్రీ ఆఫర్స్ నయముగా నమ్మగవలదు జనపదుడు చిలుక. సో అట్లా. అలాగే చోరుండైనను గాని జారుడైన గాని జనుల జంపుచు గడిపే నేరస్తుండైనను సిరి వారసులైనను లభించు బదవులు చిలుక. వాళ్ళు సిరి వారసులైతే ఎలాంటి వారైనా, చోరుడైనా గాని జారుడైనా గాని జనుల జంపుడు గడిపే నేరస్తుండైనా గాని ఆ సిరికి వారసులైతే లభించు పదవులు చిలుక అని చెప్పేసి వారు రాయడం జరిగింది. సార్ టైం ఎంత ఉందండి? సమయం
పర్వాలేదు, మీరు మాట్లాడండి.
ఇంకెంత టైం ఉంది చెప్తే?
ఇంకొక ఆరు నిమిషాలు ఉంది.
ఆరు నిమిషాలు ఉందా? ఓకే అండి. అయితే వీరు రాస్తున్న క్రమంలో కొన్ని ఆ ఇంగ్లీష్ వర్డ్స్ వాడుతూ అవి ఎలా అంటే తన డెబిట్ కార్డ్స్ అంటే కాకు రావత్తు రకారం ఇచ్చేసి దానికి డావత్తు సావత్తు అట్లా పెట్టడం, అది కొంచెం గణభంగాలు ఉన్నాయి. బట్ వారు ముందుగా చెప్పినట్టుగా అట్లాంటి చిన్న చిన్న దోషాలు కన్సిడర్ చేయొద్దు అన్నారు. బట్ అలాంటి చిన్న చిన్న వదిలేసినా కూడా చాలా హాస్యపరమైనటువంటి డబ్బడుగు వేశ్య సుఖమిడి డబ్బడుగున్ జబ్బు చూపి డాక్టర్స్ పుడమిన్ జబ్బులు సుఖముల నెంచక డబ్బడుగును నాయకుండు డైలీ చిలుక. డబ్బడుగు ఇది యాభై నాలుగో పద్యం అండి. డబ్బడుగు వేశ్య సుఖమిడి డబ్బడుగున్ జబ్బు చూపి డాక్టర్స్ పుడమిన్ జబ్బులు సుఖముల నెంచక డబ్బడుగును నాయకుండు డైలీ చిలుక. ఇలా తన భాష గొప్పదనము తన బంధు జనుల కీర్తి తన రోగంబుల్ దను పట్టెడు లంచంబున్ జనులకు తెలుపరు మనుజులు జగతిన్ చిలుక. ఇలా చెప్తూ పోతే చాలా పద్యాలు అలా వారు హాస్యస్ఫోరకంగా రాయడం జరిగింది, ప్యారడీతో రాయడం జరిగింది. సో ఈ పుస్తకం మీ చేతుల్లో ఉంది, పీడిఎఫ్ కూడా మనకు అందుబాటులో ఉంది కాబట్టి అందరూ చదువుకొని ఆస్వాదించాలని కోరుతున్నాను. ధన్యవాదాలు, నాకు ఈ సమయం ఇచ్చినందుకు ధన్యవాదాలు. పూసపాటి వారికి కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు గురువు గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సమీక్షను ఇంతటితో ముగిస్తున్నాను.
ధన్యవాదాలు విద్యాసాగర్ గారు, చక్కని సమీక్ష చేశారు. గురువుగారు పూసపాటి కృష్ణ సూర్యకుమార్ గారు రాసిన చిలక శతకం మీద సరళమైన భాష, తర్వాత అట్లాగే కొంత నీతి, కొంత ప్యారడీ, చక్కని సమీక్ష చేశారు. ఇక
పలుకు తొయ్యలి భవ్య రూపము తెలుగు తల్లికి వందనం. మార్గదేశీ సమ్మిళత్ బహు ప్రక్రియాభకు వందనం. సత్కవీశ్వర కల్పనారస దివ్య జలధికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం. భావనాప్రియ హృత్సరసు విహారి హంసికి వందనం.